Siddipet జిల్లా గజ్వెల్ వెల్నెస్ హాస్పిటల్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో బాక్స్ క్రికెట్ గ్రౌండ్ లో జరిగినటువంటి ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంట్ ఆదివారం రోజు అట్టహాసంగా జరిగింది. ఇందులో మొత్తం పన్నెండు టీంలు పాల్గొనగా ఫైనల్ కి రెండు టీంలు బాలాజీ న్యూరో ఆక్సికేర్ హాస్పిటల్ ఫైనల్లో పోటాపోటీగా జరిగిన ఆటలో ఆక్సికేర్ హాస్పిటల్ విన్నర్ గా విజయం సాధించింది. బాలాజీ న్యూరో హాస్పిటల్ రన్నర్ గా నిలిచింది. ఈ కార్యక్రమం అనంతరం ప్రతి టీం ప్లేయర్స్ కు wellness hospital VP GS Reddy మరియు జీఎం టిఆర్ రెడ్డి గారు మరియు గజ్వేల్ ఐఎంఏ అధ్యక్షులు నాగమునయ్య గారు ప్లేయర్స్ కి అందరికీ బహుమతులను అలాగే మెడల్స్ ని గిఫ్ట్ ప్రైజ్ ప్రతి ప్లేయర్ కి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్షుడు నాగమునయ్య గారు మాట్లాడుతూ ముందుగా వెల్నెస్ హాస్పిటల్ కి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శరీర దృఢత్వానికి ఎంతగానో ఉపయోగపడతాయని ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వెల్నెస్ హాస్పిటల్ హైదరాబాద్ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరపాలని, వెల్నెస్ హాస్పిటల్ ద్వారా ఇంకా మంచి మంచి సేవలు ప్రజలకు ఎన్నో అందించాలని ఆయన కోరారు. వెల్నెస్ హాస్పిటల్ ని ప్రత్యేకంగా ఆయన అభినందించారు.
ఈ టోర్నమెంట్ ముగించడం జరిగింది. వెల్నెస్ హాస్పిటల్ సెవెన్ బ్రాంచెస్ ఉన్నాయి. సో హైదరాబాద్లో ఫైవ్ అండ్ ఎల్బీ సంగారెడ్డి, నిజామాబాద్ ఈ బ్రాంచెస్ ఉన్నాయి. ఆల్ సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి వెల్నెస్ హాస్పిటల్స్లో. ఇక్కడ ఉన్న టీమ్ మెంబర్స్, గజ్వేల్ అన్ని హాస్పిటల్స్ టీమ్ మెంబర్స్ అందరు సపోర్ట్ చేసి సహకరించినందువల్ల సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలిగినాం.
Okay sir, thank you.